గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ బాగున్నానే అనుకుంటున్నా ఓకే లేదు చాలా యంగ్ చాలా ఎనర్జీతో కనిపిస్తున్నారు సార్ మీరు నాకు డెబ్బై ఏళ్ళ తొంభై ఏళ్ళ తొంభై ఐదు అంటున్నారు కొంతమంది కానీ చాలా ఫిట్గా ఉన్నారు సార్ మీరు సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ అనుకుంటారు నాకు తెలిసి మీ ఏజ్ సెవెంటీ ఫైవ్ వరకు ఉంటుంది అనుకుంటున్నారు అంతండి సరే బాగున్నారు ఎనర్జీగా ఉన్నారు సార్ మిమ్మల్ని ఇలా చూడటం చాలా హ్యాపీగా ఉంది సార్ అంటే చా మళ్ళీ బాబుమోహన్ గారు సినిమాలో నటించడం తెర మీద అంటే అప్పుడు ఒక కమేడియన్గా మీ వెలుగు కానీ అంటే ఒక ప్రస్థానం ఇది డెఫినెట్గా ఒక కమిడియన్గా మీరు చాలా బిజీగా ఎంత ఎంతోమందిని మందిని మీరు నవ్వుల్లో తేలి సార్ మీరు మళ్ళీ మిమ్మల్ని తెర మీద చూడటం చాలా హ్యాపీగా ఉంది అంటే బ్రదర్ అసలు నా ఎంట్రీ ఎంట్రీ ఏ క్యారెక్టర్ యాక్టర్ కామెడీ విలన్ అంకుశంలో కామెడీ విలన్ రాయే అది విలన్ పక్కన ఉండే ఒక కామెడీ విలన్ క్యారెక్టర్ విలన్ పక్కన నాకు హిట్ కూడా ఆ క్యారెక్టరే ఎప్పుడో ఒక యాభై సినిమాల తర్వాత మామగారితో మళ్ళీ కమెడియన్ అయ్యాను ఓకే అంతేగాని అసలు ఆర్టిస్ట్గా నా ఎంట్రీ క్యారెక్టర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఓకే ఆహుతిలో అంతే ఆహుతిలో కూడా జీవిత గారి కొడుకుని కిడ్నాప్ చేస్తాను లాస్ట్కి నన్ను రాజశేఖర్ గారు కొట్టి పట్టుకుంటారు నేను కిడ్నాప్ చేసి అని పిల్లల్ని నమ్ముకునేవాడు అది ఓకే ఆ క్యారెక్టర్ క్యారెక్టర్ యాక్టరే అట్లా ఎంట్రీ ఎంట్రీయే హిట్ ఎంట్రీ ఎంట్రీయే అంకుశంతో ఆక్తితో నాకు మంచి పేరు వచ్చింది అంకుశం రిలీజ్ అయిన వారం రోజుల్లోనే పది సినిమాలు బుక్ అయినా ఓకే సూపర్ మళ్ళీ అటు వచ్చేసరికి యాభై ఇరవై సినిమాల తర్వాత కమిడియన్ మామగారు ఓకే అనా అనుకుంటా ఆట కొట్టుడు దంచుడు మళ్ళా ఆట స్టార్ట్ అయింది కనుక కామెడీ విలన్ కామెడియన్ కామెడీ విలన్ మళ్ళా ఇటు బ్రహ్మానందంతో తండ్రిగా కమెడియన్గా క్యారెక్టర్ యాక్టర్గా మళ్ళీ ఇట్లా సో ఆ నుంచి మళ్ళీ సాంగ్లోకి వెళ్ళిపోయాను పాటలు స్మితతో పాట సౌందర్య పాట సౌందర్యతో పాట అమ్మనితో పాటలు సోనువాలయతో కూడా ప్రపంచ సుందరి ఆలిబాబా అద్భుతీపంలో సోనువాలయ్యతో సాంగ్ ఒలి ఒలియా సుందరి పాట అట్లా ఎటుపోయినా కూడా డ్యాన్సులు వేసినా హిట్లే కమెడీని వేసినా హిట్లే క్యారెక్టర్ యాక్టర్గా వేసినా హిట్లే అది నా అదృష్టం నేను ఎవరికంటే ఏదో నేను గొప్ప నటు నేను కాదు కానీ నా వరకు ఏ క్యారెక్టర్ వేసినా ప్రజలకు నచ్చటం ప్రేక్షక దేవుళ్ళకు నచ్చటం నా అదృష్టం అంటే భగవంతుడిచ్చిన వరం వరకే చెప్పగలరు అంటే క్యారెక్టర్ క్యారెక్టర్ కూడా మీరు సేమ్ కమెడీ చేసినా డిఫరెంట్గా ఒక్కో క్యారెక్టర్ ఇంకో సంబంధం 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 సో అలా దొరకటం కూడా లక్కీ మేకాల అలాంటి క్యారెక్టర్లు మీకోసం రైటర్స్ రాయటం రా రైటర్స్ రాసేది మేము మలుచుకునేది మీ కొన్ని మేనర్ ధర పెట్టుకునేది కొన్ని క్యారెక్టర్ ఇట్లా ఈ క్యారెక్టర్ ఇట్లా చేస్తే బాగుంటుందని ఈ క్యారెక్టర్ని ఇట్లా కాకుండా కొంచెం ఇట్లా ఇంకా బాగుంటుందని ఇట్లట్లా మేము అవి కూడా మాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవక్కటి అడుగు సినిమాలో ఈవి సత్యనారాయణ గారు అప్పటికి చాలా హిట్లు వచ్చినాయి మా ఈవీ సత్యనారాయణ గారితో ప్రేమకైదు నుంచి లెక్క ప్రేమకైదే ఫస్ట్ హిట్ పిక్చర్ ఈవీవి గారికి ఈవి సత్యనారాయణ గారికి అవును చెవుల పువ్వు ఫస్ట్ పిక్చరు అది అటర్ఫ్లాపు ప్రేమక ఇది హండ్రెడ్ డేస్ వచ్చారు సురేష్ ప్రొడక్షన్స్ రామారాయణ దాంట్లోనే నేనే మెయిన్ విలన్ మెయిన్ విలన్ నేనే నాకు అసిస్టెంట్ త్యాగరాజు పెద్ద విలన్ ఆయన ఆయన నాకు అసిటెంట్ అరే నేసేయ అంటాను అయినా కూడా క్యారెక్టర్ పని అట్లా ఆ నాకు నాకే మేనరిజం పెట్టాడు నాకు నచ్చలేదు స్వయం నాకు అది కొంచెం మార్చున్నాను అన్నాను అంటే బాగుంది నా మాట బాబు అంటే నేను అలిగిన నాకు మధ్యాహ్నం నుంచి షూటింగ్ ఆ రోజు ఎట్లా ఇది క్యారెక్టర్ కానీ అన్న కా కారు కావాలన్నా నేను అట్లా తిరిగి వస్తున్నా మనసు బాగలేదు అని పోయినా కారు వేసుకుని ఎట్లా ఇది ఊత పద్ధతి బాగలేదు ఇది బూత్ మాట వస్తుంది అనుకుంటూ తిరుగుతూ తిరుగుతుంటే ఒక బోర్డు కనపడదు ఆ బీచ్లో తిరుగుతున్నాను ఒక చైనీస్ రెస్టారెంట్ దగ్గర బోర్డు ఉంది ఓకే అమ్మ పాప బ్యాగ్ తీసుకో బ్యాగ్ తీసుకో చూసిన బాగా అబ్బా ఓకే అబ్బా బాగుంది ఇబ్బంది హోటల్ బానీ ఈవీ గారి దగ్గర బానీ పోయినా పోయి అన్నా నాన్న నాకు దొరికింది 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 ఏం దొరికింది మంచి ఓదపదం దొరికింది అన్నా నాకు ఏది చెప్పు చెప్పు అదే చాలా బాగుంది బాబు అని కౌలించుకున్నాడు ఎట్లా నీకు ఎట్లా అంటే ఇట్ట ఒక బోర్డు చదివిన ఈ చివర రెండు అక్షరాలు గడిపితే సరిపోతుంది బాగోదు బాగుంటుంది నువ్వు పెట్టిన దానికి అనుకున్నా ఓకే అందుకని ఇది అది తీసేసి అది భూతపథంలాగా ఉంది కంప్లీట్ కనుక ఇది గడిపితే ఉంది అన్న అన్నా అదే పూహ పూహ పుహార్ పెట్టిన దానికి ఏదో బద్దలైంది అది ఏదో పెట్టేందుకు లేదు అది ఫస్ట్ అట్లా అందులోనే మళ్ళా దేవుడితో మాట్లాడుతుంటా అది కూడా అది ఏదో ఉంది అది అట్ట కాకుండా నేనే దేవుని పిలిచి ఏ ఓ ఏ ఓ ఏకే వాకే అది అట్ అది అట్లా కొన్ని క్రియేట్ చేసుకునేది మేము డైరెక్టర్లు కూడా ఒప్పుకునేది అంటే బాగుంటేనే ఒప్పుకుంటారు కదా ఖచ్చితంగా బెస్ట్ అంటే సినిమా కోసం అట్లా కొద్దిగా మా కాంట్రిబ్యూషన్ కూడా ఉండేది మేము కూడా తప్పించేది క్యారెక్టర్ బాగా రావాలి బాగా చేయాలి మాకు మార్కులు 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 అని ఉండేది మాకు ఓకే అంటే అంటే కెరీర్ ఒక పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే మళ్ళీ సినిమాలు ఎందుకు తగ్గించేస్తా సినిమాలు ఎందుకు రాదు కదా గ్యాప్ నాకు ఎక్కడ రాలేదు మినిస్టర్ అయ్యాను రాజకీయాల్లోకి వెళ్ళటం వల్ల ఆహా రాజకీయాల్లో కంటే నేను సినిమా యాక్టర్గా కూడా ప్రచారం పోయేది ఎన్టీఆరావు గారు నన్ను ప్రచారాన్ని పంపేది కానీ పోటీ చేయాల్సి వచ్చింది నేను చేయను అన్నాను కానీ తప్పలేదు నాకు చాలా బాధతో ఒప్పుకున్నాను సరే అయినా కూడా ఎమ్మెల్యే ఉన్నా కూడా సినిమాలు చేసుకోవచ్చు కనుక నా సినిమాలు నేను చేసుకుంటూనే కానీ కొన్ని సందర్భాల్లో ఒక డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది ప్రజలను చూసి కొందరు ఏదో చేస్తాడు మాకు ఏదో జరుగుద్ది మాకు మా జీవితంలో ఏదో ఉండరు జరుగుద్ది ఈ అయ్య మాకు అన్నం పెడతాడు ఈ అయ్య మాకు నీడనిస్తాడు ఇట్లా కాలాల కంటుంటారండి పాపం గ్రామీణ ప్రాంతంలో ఇట్లాంటి వాళ్ళ కోసమే నాన్న ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టింది వాళ్ళ కోసమే రాజకీయానికి వచ్చింది మనం కూడా పని చేయాలి నా సినిమాలంటే కాదు నేను ఉద్యోగిగా ఉంటే ఉద్యోగ ఉండేవాడు నెల చేతానికి కానీ ఇంతటి లైఫ్ ఇచ్చిండు దేవుడు ఇట్టాటోలోకి సేవ చేయాలి అనేది చిన్న మైండ్లో పడింది పడి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాను వీళ్ళు కూడా మినిస్టర్ అయ్యాను చేయకూడదు కార్మిక కాదు కార్మిక మరియు కర్మగా లేబర్ అండ్ ఫ్యాక్టరీ క్యాబినెట్ మినిస్టర్ చేయటం కోసం అసలు అయితే లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఏ ఉంటుంది ఒక పోర్ట్ఫోలియో ఫ్యాక్టరీస్ వేరే ఉంటుంది ఇండస్ట్రీస్ మినిస్టర్ అనే ఉండేది కానీ రెండు కలిపి లేబర్ అండ్ ఫ్యాక్టరీస్ అని పెట్టి నాకు క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు అప్పుడు చేయకూడదు ఈ సినిమాలు అక్కడికి అడిగిన రాదు వద్దు నాకు కామెడీ మంత్రి వద్దు ఇప్పటికే కామెడీ మంత్రి కామెడీ చేసుకుంటోడికి ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చిన నువ్వు నీతో ఈక్వల్ పోస్ట్ క్యాబినెట్ ర్యాంకు సీఎం అంటే క్యాబినెట్ అవును కనుక నువ్వు చేయొద్దని అన్నాను అంతే అనుకోనిగా అప్పుడు గ్యాప్ వచ్చింది కొంచెం తగ్గించాలి సినిమా గ్యాప్ బాబుమోహన్ నటించట్లేదు అప్పుడు కథలు కథ రాసేటప్పుడే నా పేరు బాబుమోహన్ ఈ క్యారెక్టర్ అని రాసేదే అవును ఆ కథల్లో ముందే బాబుమోహన్ అనిపించు కాకుండా మామూలుగా కథ రాయటం మళ్ళీ పాత పద్ధతికి పోయింది అట్లా ఎవరు దొరికితే వాడిని పెట్టుకునేది ఓకే ఆ క్యారెక్టర్ అలాగే నేను నటించాలనుకుని మళ్ళీ నాకు మంత్రి పదవి అయిపోయి మామూలుగా ఓడిపోయినాం అప్పుడు చంద్రబాబు గారికి యాక్సిడెంట్ అయ్యా ఓడిపోయా గవర్నమెంట్ ఓడిపోయింది అప్పుడు నాకు నటించే అవకాశం వచ్చింది కానీ బాబుమోహన్ కోసం రాసే క్యారెక్టర్లు బంద్ అయ్యాయి అవును అప్పుడు నాకే చేయబుద్ధి కాదు ఇదే నాకేం కర్మ ఇట్లాంటి క్యారెక్టర్లు ఎలాంటి క్యారెక్టర్లు వేసినా కథను నడిపే క్యారెక్టర్లు కదా నేను వేసినాయన్ని మామగారు తీసుకోండి ఆదరాయుడు తీసుకోండి ఆదరాయుడు తీసుకోండి మాతోనే ఆడినేసిన సినిమాలు కనుక ఇక్కడి క్యారెక్టర్లు వేయొద్దు అనుకున్న కొన్నా ఏదో మంచిది నచ్చితే ఒకటి ఒక రెండో చేసేది కథలు చెప్పారు సార్ వచ్చి మీకు అప్పుడు చాలామంది క్యారెక్టర్స్ రాసి నేను వినేటోని కాదు నా క్యారెక్టర్ వాళ్ళకి చెప్పమనేది ఓకే కాంబినేషన్ ఎవరెవరు నా క్యారెక్టరే క్యారెక్టర్ కానీ షూటింగ్ అప్పుడు మాత్రం సీన్ చదివి వినిపించాల్సిందే దాన్ని నేను దొంగ దెబ్బ ప్లాన్ చేసుకోవాల్సిందే నటించాల్సింది ఓకే అట్లా చేసేది కనుక నాకు గ్యాప్ రాలేదండి ఓకే మొన్న కూడా ఒక బాగుంది క్యారెక్టర్ చేద్దామని అనుకున్నాను ఒకటి ఒప్పుకుంటే పది వచ్చినాయి సోదరా చేశారు కదా రీసెంట్గా సోదర అనే సినిమాలు దీనికంటే ముందే అది కూడా హీరో ఫాదర్ క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ అని చేసిన అట్లా నేను ఆడపద చేస్తూనే ఉన్నాను కానీ ఇట్లా ఇన్ని సినిమాలు నచ్చినాయి అంటే మళ్ళీ కొత్త అన్ని ఫాదర్గా లేకపోతే పెద్ద మనిషిగా ఇలాంటి క్యారెక్టర్లు వస్తున్నాయి ఇప్పుడు ఈ సీజన్కి ఈ టైప్ క్యారెక్టర్లు అయితే బాగు అనుకున్నా నేను ఓకే ఊరు పెద్ద మనిషిగా ఆ మళ్ళీ అప్పుడు నెక్కరేసి అనే ఇంటి కావు ఇప్పుడు ఇదొక టైపు క్యారెక్టర్స్ కనుక ఇట్లా కూడా కట్టవచ్చు అనుకున్నాను అందులో భాగమే ఉప్పు రంగులో క్యారెక్టర్